హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో కూడా జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా అయితే ప్రతి మహిళలు కూడా ఇలా చెక్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదలవడం జరుగుతుంది. అలాగే ఈ జిల్లాల వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా ఇవాల్టి నుండి వారం రోజుల పాటు జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా ఇదివరకే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేశారు. కానీ ఇప్పుడు చేయూతకు సంబంధించి, ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చొప్పున, అదేవిధంగా ebc నేస్తానికి సంబంధించి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా అర్హుల లిస్ట్ అనేది కూడా చెక్ చేసుకోండి. మరొకసారి చెక్ చేసుకున్న తర్వాతనే ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే నిర్లక్ష్యం అయితే వహించకండి. ప్రతి ఒక్కరూ కూడా మరొకసారి అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలని ఈకేవైసీతో పాటు మీ యొక్క ఆధార్ కార్డ్, అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా మీ ఖాతాలకైతే ఇచ్చినట్లయితే నేరుగా మీ యొక్క ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్క మహిళలు కూడా ఇలా చేసుకోండి. అదేవిధంగా పెండింగ్ అమౌంట్ అనేది కూడా త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను.